రానున్న రోజుల్లో భారతదేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావటం ఖాయమని కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతు సత్యేంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. దేశ ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పుట్టినరోజు వేడుకను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం పట్టణంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని శ్రీ సీతా మహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థలో వృద్ధులు, దివ్యాంగుల మధ్య కాంగ్రెస్ నాయకులు కేక్ని కట్ చేసి రాహుల్ గాంధీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆశ్రమానికి నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ రాష్ట్ర అధికార ప్రతినిధి మద్దాల ప్రసాద్, జంగారెడ్డిగూడెం పట్టణ అధ్యక్షులు కాశీ విశ్వనాథ్లతో కలిసి సత్యేంద్రబాబు మీడియాతో మాట్లాడారు. గత 10 సంవత్సరాలుగా దేశంలో ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడుతున్న ఏకైక నాయకుడు రాహుల్ గాంధీ అని అన్నారు. గడిచిన ఎన్నికల్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశం త్రుటిలో తప్పిందని, రాబోయే రోజుల్లో ఆయన ప్రధానమంత్రి కావటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు కొల్లి రామసూరిరెడ్డి, బొడ్డు వాసు, ఆకుల యేసుబాబు, దొండపాటి పుల్లారావు, బోయిన వెంకన్న, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు, మా అందరి ప్రీతమ నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా జంగారెడ్డిగూడెంలోని శ్రీ సీతామహాలక్ష్మి వృద్ధాశ్రమం నందు మరి మేము అందరం కలిసి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కలిసి కేక్ కట్ చేసి, అలాగే ఇక్కడ ఉన్న ఆశ్రమంలోని వృద్ధులకు వారిని నిత్యావసరాల నిమిత్తం వారికి రైసు, మిగిలిన వంట సామాగ్రి అన్ని అందించడం జరుగుతుంది. మనం చూసుకున్నట్టయితే గత 10 సంవత్సరాల బీజేపీ పరిపాలనలో ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ ప్రజల కోసం నిత్యం పోరాటం చేసే నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో ఒక రాహుల్ గాంధీ గారు మాత్రమే. మరి ఆయన ఇలాగ ప్రజల తరఫున పోరాటాలు చేస్తూ ప్రజలకి, భారతదేశానికి అండగా ఉండాలని, ఆయనకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ రోజు జంగారెడ్డిగూడెం కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు పుట్టినరోజు సందర్భంగా మరి జంగారెడ్డిగూడెం అలాగే కొయ్యలగూడెం మండలం చుట్టుపక్కల నుండి వచ్చిన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరి రాహుల్ గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు అందరూ తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ రోజు మరి ఇక్కడ వృద్ధాశ్రమంలో నిత్యావసర వస్తువులు అలాగే రైసు పంపిణీ చేయడం జరిగింది. మరి రాహుల్ గాంధీ గారు మరి గత 10 సంవత్సరాల నుంచి కూడా ఎంత కష్టపడుతున్నారో దేశ ప్రజలందరికీ తెలుసు. రాహుల్ గాంధీ గారు ప్రధాని అయ్యే అవకాశం కొద్దిగా త్రుటిలో తప్పింది. మరి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యి ఉండటం అయితే మన ఆంధ్రాకి ప్రత్యేక హోదా వచ్చును, మరి ఎన్నో పరిశ్రమలు వచ్చును, మరి కొద్దిగా మాకు బాధాకరంగా ఉన్నా సరే మరి ఈరోజు మరి రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు మరి ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది.
ఈ రోజున టౌన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారి 54వ జన్మదినాన్ని పురస్కరించుకుని ఇక్కడున్న సీతామహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థలో ఉన్న సభ్యులకి అందరికీ కూడా నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరుగుతుంది. నెహ్రూ గారు మొదటి తరం, రెండో తరం ఇందిరాగాంధీ గారు, మూడో తరం రాహుల్ గాంధీ గారు, ఇప్పుడు నాలుగో తరానికి రాహుల్ గాంధీ గారు వస్తారు. ఎన్ని తరాలైనా సరే ఈ దేశ ప్రజలు ఆ కుటుంబాన్ని ఎప్పుడు ఆదరిస్తారని చెప్పి సభాపూర్వకంగా నేను చెప్తున్నాను. వాళ్ళు చేసిన సేవలు చిరస్మరణీయం. వాళ్ళ సేవలు, వాళ్ళ యొక్క ప్రాణాలు ఇప్పుడు కూడా ఈ దేశానికే ఉపయోగపడేలాగా చేశారని చెప్పి ఆయన ఎన్నో ఉన్నత పదవులు భవిష్యత్తులో ఆశించాలని చెప్పి త్వరలో ప్రధానమంత్రి కావాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం.